ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి మీద, ఆ పార్టీ మీద, ఆ పార్టీ శ్రేణుల మీద ఆరోపణలు రావడం సహజం. స్కామ్లు అనే ఆరోపణలు రావడం సహజం. గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ తర్వాత బీజేపీ కానీ రకరకాల స్కాముల్లో ఇరుక్కున్నటువంటి భాగోతాలు మనం చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద అన్ని విషయాల్లో వచ్చినటువంటి ఆరోపణలు ఒక ఎత్తు అయితే, లిక్కర్ విషయంలో వచ్చినటువంటి ఆరోపణలు ఒక ఎత్తు. స్కామ్ పరంగా, క్వాలిటీ పరంగా, బ్రాండ్లు ఆపేయటం, ఉన్నటువంటి మద్యం కల్తీ, దాంట్లో ఉన్నటువంటి టేస్ట్ బాగోపోవడం, ఇట్లా అంటే కేవలం ప్రతిపక్షాలు పక్కన పెట్టండి, సామాన్యులు మందు తాగడం అనేటువంటి ఆ జీవితంలో అదొక ఉద్యమంలాగా చేస్తుంటారు జనాలు చాలా మంది, ఎంతో మంది. Eighty percent of the Indian voters తాగుబోతులే. Especially south ఇండియాలో అయితే ఇక చెప్తున్నా ఒక ఉద్యమంలాగా ఉంటుంది. అందువల్లే అదొక మెయిన్ స్ట్రీమ్ ఆఫ్ రెవెన్యూ అయిపోయింది ప్రభుత్వాలకు, which is very bad, which is really disaster. సరే, అయితే జగన్మోహన్ రెడ్డి మీద ఈ స్కామ్ ఆరోపణలతో పాటుగా ఆయన ఏం చెప్పేవారంటే, గతంలో ఏకంగా హామీ ఇచ్చారు మద్యపానం మొత్తం నిషేధం చేస్తామని, అదైతే జరగల. అది పక్కన పెడితే ఇంకొకటి ఏంటంటే, నేను రేట్లు పెంచింది కేవలం వాళ్ళు తాకుండా ఉంటారు ఇట్లా అయితే అనేసి. అయితే మనకు ఉన్నటువంటి రీసెంట్ గా ఉన్నటువంటి అఫీషియల్ డేటా చూస్తే పర్ క్యాపిటా కన్జంప్షన్ అంటే ఒక వ్యక్తి సగటున ఒక సంవత్సరానికి తాగేటువంటి కన్జంప్షన్ చూస్తే గతంలో అది అంటే పంతొమ్మిదికి ముందు అది ఐదు లీటర్ల ఐదు పాయింట్ రెండు లీటర్లు ఉండేది. అంటే ఒక మనిషి ఒక ఏడాదికి ఐదు పాయింట్ రెండు లీటర్ల సగటున మందు తాగేటువంటి సిచ్యువేషన్ ఉండేది. మరి నేను మందు మానిపించడానికే రేట్లు పెంచాను అని చెప్పారు కదా, పైగా కల్తీ మందులు కూడా పెట్టారని ఆరోపణలు ఉన్నాయి కదా. ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ఏప్రిల్ టు ఏప్రిల్ డేటాను చూస్తే అప్పట్లో పద్దెనిమిది పంతొమ్మిది ఏప్రిల్ డేటా అది, ఇదేమో ఇరవై మూడు ఇరవై నాలుగు ఏప్రిల్ డేటాను చూస్తే మైండ్ బ్లోయింగ్ గా ఆరు పాయింట్ ఆరు ఆరు పాయింట్ నాలుగు లీటర్ల పర్ క్యాపిటా కన్సంప్షన్ పెరిగిపోయింది. అంటే ఈయన చెప్పింది కంప్లీట్ గా మద్యపానం తీసేస్తామని, అది అసలు biggest revenue source of any South Indian state, పోనీ major South Indian states and major states in the country, దాన్ని తీసేస్తానని చెప్పడం పెద్ద జోక్. అది ఇంపాసిబుల్ గా అంత ధైర్యం ఉన్న దమ్మున్న నాయకులు ఎవరు లేడు అసలు ఈ దేశంలో, అంత సీన్ ఎవరికి లేదు. అయినా కానీ ఆ మాట చెప్పి ఆడవాళ్ళందరూ కూడా అవును ఇతను చేస్తానంటున్నాడు ఏదో నమ్మి వద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఓటేస్తే అది చేయలేకపోయారు సరికదా, నేను పెంచిన రేట్లు వాళ్ళు మానేస్తారనే ఉద్దేశంతో నేను అబద్ధం చెప్పి తీరా పర్ క్యాపిటా కన్సంప్షన్ చూడండి, ఇదే కదా మానేస్తారంటే పెరిగింది ఇంకా తాగడం. ఇదొకటి. రెండోది, ముప్పై ఒక్క బ్రాండ్ల యొక్క మద్యాన్ని అంటే ముప్పై ఒక్క హైలీ ఫేమస్ అయినటువంటి బ్రాండ్లని క్యాన్సిల్ చేసేసి అవి అసలు ఏపీలోకి రాకుండా చేసి వాటి స్థానంలో సొంతగా సృష్టిస్తున్నటువంటి బ్రాండ్లను తీసుకొచ్చి బూమ్ బూమ్ బీరని ఇంకోటి ఇంకోటి. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా అది ప్రయత్నం చేశారు, ఒకటో రెండో చేశారు, సొంత వాళ్ళ ద్వారా డిస్టిలరీస్ పెట్టి చేయడం చేశారు. అది అబ్జర్వ్ చేసినటువంటి జగన్ ఏకంగా ఇరవై ఆరు కొత్త బ్రాండ్లు తెర మీద తీసుకొచ్చి వాటికి మాత్రమే కన్జంప్షన్ జరిగేటువంటి అంశాన్ని ఆయన అంటే ఇది మాత్రమే కొనాలి, వేరే ఆపేశారు, మరి ఇంకేం కొంటారు, ఇవే కొంటారు. బార్డర్స్ లో ఉన్న వాళ్ళు మహారాష్ట్ర బార్డర్, ఒరిస్సా బార్డర్, ఇటు తమిళనాడు, తెలంగాణ బార్డర్, రాయలసీమ, కర్ణాటక బార్డర్ ఇట్లా ఉన్న వాళ్ళు మాత్రం అటు వెళ్ళి కొనుక్కుంటారు. కానీ లోపల ఉండి అంత దూరం వెళ్ళలేం మందు కోసం అనుకున్న చచ్చినట్టు ఇదే తాగడం, దాని మీద కిడ్నీలు పాడే, అది పాడే, ఇది పాడే హాస్పిటల్స్కి వెళ్ళడం, ఈ రకమైనటువంటి ఒక దారుణమైనటువంటి మాఫియా నడిపారు. ఇదంతా ఆరోగ్యం పరంగా చెప్పాను నేను ఇప్పటిదాకా. పర్ క్యాపిటల్ కన్జంప్షన్ తగ్గించలేకపోగా, క్యాన్సిల్ చేయలేకపోగా ఇంకా పెంచడం, ఇదంతా మాట్లాడా. ఇప్పుడు అసలు స్కామ్ ఆరోపణ దగ్గరికి వద్దాం. స్కామ్ ఆరోపణ ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ ఎక్కి మళ్ళీ దిగిపోయేంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమ్మినటువంటి మందు యొక్క ఎంత డబ్బుకి ఎంత మందు అమ్ముడైంది, దాదాపు తొంభై తొమ్మిది వేల కోట్ల ఆరు వందల పన్నెండు కోట్లు, అంటే తొంభై తొమ్మిది వేల ఆరు వందల పన్నెండు కోట్లు, ఓకేనా. తొంభై తొమ్మిది వేల ఆరు వందల పన్నెండు కోట్లు ఆరు వందల పన్నెండు కోట్లు నాలుగు వందల పన్నెండు కోట్లు మాత్రమే డిజిటల్ పేమెంట్, స్కాన్ చేయటము, అకౌంట్ ట్రాన్స్ఫర్, లేకపోతే ఇంకొకలాగా ట్రాన్స్ఫర్, అదంతా ఆన్లైన్లో. అంటే దీనికి ఒక పక్క ఆధారం, ఎవడిచ్చాడు ఎంత ఇచ్చాడు అనేది, మళ్ళీ అది ఎక్కడికి వెళ్తుంది అనేటువంటి క్లారిటీ ఉంటుంది. మిగతా తొంభై తొమ్మిది వేల కోట్లు కూడా కంప్లీట్ క్యాష్ ట్రాన్సాక్షనే. నువ్వు బ్యాంక్ వెళ్తావో తెచ్చుకుంటావో, కూలి పని చేసుకుని తెచ్చుకుంటావో, ఇంకొకటి చేస్తావు ఇంకొకటి చేస్తావు, ఏటీఎంలో డ్రా చేసుకున్నావు మాకు అనవసరం. బట్ క్యాష్ను మాత్రమే తీసుకున్నావు. ఆఖరికి ఆఖరికి ఆయన దిగిపోయే టైంకి వచ్చే టైంకి అప్పటికి కేంద్రం కాస్త సీరియస్ అయినప్పుడు అప్పుడు ఈ యొక్క ఏదైతే డిజిటల్ ట్రాన్సాక్షన్ ఉందో అది పెట్టారు. కానీ ఆ విషయం చాలా మంది తెలియదు కదా. ఐదు సంవత్సరాలు లేదా నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు డబ్బులు క్యాష్ మాత్రమే తీసుకుంటారా బాబు అని క్యాష్ మాత్రమే తెచ్చుకున్నాడు. సడన్ గా డిజిటల్ పేమెంట్ ఉందని తెలియడానికి చాలా టైం పడుతుంది కదా. అసలే తాగుబోతులు వాళ్ళు ఏం చేస్తుంటారో అలాగే తెలియదు. అందులో మళ్ళీ ఈ రకంగా జరిగినటువంటి సిచ్యువేషన్. సో తొంభై తొమ్మిది వేల కోట్లు డబ్బులో ఎంత వీళ్ళు నొక్కేశారు, అధికారులు నొక్కారా, పార్టీ నొక్కిందా, ఏకంగా జగన్మోహన్ రెడ్డి నొక్కేశారా అనేటువంటి ఆరోపణలు ఈ రోజు తెలుగుదేశం పార్టీ తెర మీద తీసుకుంది. తొంభై తొమ్మిది వేల కోట్లు అనేది చాలా పెద్ద అమౌంట్, దాదాపు లక్ష కోట్లు, లక్ష కోట్ల అమౌంట్ లో సరే ఇందులో పంచుడు కార్యక్రమాలు చేసి ఉండొచ్చు, తినుడు కార్యక్రమాలు చేసి ఉండొచ్చు, తీసుకెళ్లి ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ కార్యక్రమాలు చేసి ఉండొచ్చు. ఏం చేశారు ఎగ్జాక్ట్ గా సొమ్ము? ఎందుకంటే ఇంత పెద్ద సొమ్ము అనేది మీకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ని అట్రాక్ట్ చేస్తుంది. ఇంత సొమ్ము క్యాష్ ట్రాన్సాక్షన్ అయినప్పుడు ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అనేది రంగంలో దిగాల్సి ఉంటుంది. సో అందువల్ల సిబిసిఐడిని, ఈడీని ప్రభుత్వం ఆదేశించాల్సి వచ్చింది. ఈ అంశాన్ని తెర మీదకు తీసుకోమని, ఇందులో జరిగినటువంటి స్కామ్ ను బయట పెట్టమని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ రోజు ప్రోబ్ అంటారు. అంటే ఇందులో ఒక విచారణని ఆర్డర్ చేయడానికి ఉన్నటువంటి ప్రధాన కారణం ఇదే అన్నమాట. తొంభై తొమ్మిది వేల కోట్ల డబ్బు కేవలం ట్రాన్స్ క్యాష్ ట్రాన్సాక్షన్ గా ప్రజల నుంచి తీసుకోవడమే కాకుండా దాన్ని మళ్ళీ వెనక్కి పక్క ఎటు మళ్లించారో, ఎటువైపు తీసుకెళ్లారో దాని మీద ఒక్క లెక్క, ఒక్క జమ లేదు అనేది తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ. దీన్ని బయటికి తీస్తాం. ఇందులో ఉన్న అధికారులు, కుమ్మక్కైనటువంటి అధికారులు, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఒక పది కోట్లు తింటే ఖచ్చితంగా పది లక్షలు అధికారికి ఇచ్చేటువంటి పరిస్థితుల్లోనే తింటాడు, ఉత్తినే తింటాడు, లేదంటే ఆడు దొరికిపోతాడు, ఈడు దొరికిపోతాడు కదా, ఈడు దొరికిచ్చే పరిస్థితి ఉంటుంది కదా. సో అట్లాగా అధికారుల దగ్గర నుంచి అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏరుకుంటూ వస్తే ఎవరు నిజానిజాలు బయట పెట్టగలిగితే, ఎవరైతే ఆ కోవర్ట్స్ గా, ఎవరైతే ఆమ్, సరెండర్స్ గా మారిపోతారో వాళ్ళ నుంచి నిజాలు రాబట్టాల ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఉన్నామని చెప్తుంది. ఇది నిజమా అంటే I mean ఇంత సిన్సియర్ గా సీరియస్ గా ఇవన్నీ బయటికి లాగుతారా లేదా ఉత్తినే అట్లా హడావిడి? ఇప్పుడు రాజకీయ నాయకులు ఎట్లా ఉంటదంటే చంద్రబాబు అయినా జగన్ పవన్ కళ్యాణ్ బ్యాచ్ ఎవరిదైనా ఒకటే, కాస్తంత తాటాకు చెప్పులు హడావిడి చేసేసి ఆ ఓకే ఏదో చేస్తున్నా ఏదో పొడి చేస్తున్నా అటువంటి ఫీలింగ్ క్రియేట్ చేసి ఆ తర్వాత జనం మర్చిపోతారు. జనానికి ఉన్నటువంటి బిగ్గెస్ట్ డ్రాబ్యాకే రాజకీయ నాయకులకు ఉండేటువంటి బిగ్గెస్ట్ యాసెట్ అదేంటంటే మనందరికీ ఉండేటువంటి షార్ట్ టర్మ్ మెమరీ పవర్. మనం చాలా త్వరగా మర్చిపోతాం ఏదైనా. ఆ అంశాన్ని వాళ్ళు చాలా అద్భుతంగా వాడుకుంటూ ఉంటారు.